మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 11వ తేదీ అత్యంత శక్తివంతమైన మార్గశిర బహుళ అమావాస్య. అంతేకాదు, ఇది మార్గశిర గురువారం రోజు రావటం వల్ల మరింత శక్తి వచ్చింది. అలానే మార్గశిర బహుళ అమావాస్యను బకుల అమావాస్య అని కూడా అంటారు. ఇలాంటి శక్తివంతమైన రోజు ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. మంచి రాజయోగం కలుగుతుంది. కష్టాలన్నీ పోతాయి. నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. మరి ఇంతకీ కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కల్లో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందతో అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి నరఘోష నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలంటే, ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు ప్రక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలను అయినా సరే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. మామూలుగా నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తరువాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివర్లో బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో తిరిగిన తరువాత ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. 7 సార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు 7 సార్లు తిరగండి. అలా తిరిగిన తరువాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటండి. నాటి పెంచండి. కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తరువాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేటట్లు చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని అర్థం కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చేయండి. సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఏ అమావాస్య రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య కోటి రెట్ల ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే మంచిది. కలబంద ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియల్ వైరస్ ప్రవేశించలేదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబందను 5 లేదా 6 మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు గాలిని రానివ్వకుండా చేస్తుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగానూ ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుండి మన ఇంట్లో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిని నరదిష్టి నుండి, నరపీడ నుండి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఉండే బాధలు ఉండవు. కలబంద మొక్క ఒకటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఇది అక్షరాల సత్యం. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే 33 కోట్ల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే లెక్క. ఈ మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారని శాస్త్రాలలో వివరించటం జరిగింది. ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహుకేతు శనిశక్తి ఇమిడి ఉంటుంది.
కలబంద పైభాగంలో బుధశక్తులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను మన ఇంటికి కలిగిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయి. నరదిష్టి నరపీడను తిప్పికొట్టే శక్తి ఈ మొక్కకు ఉంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంట్లో కలబంద మొక్కను తెచ్చుకొని ఇంటికి కట్టుకోవాలి. నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదిష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. ఇలా నరదిష్టి మీ ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో అన్ని సమస్యలు చికాకులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. లేదా ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. సాధారణంగా నరదిష్టి పోవటానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెండింటికంటే అద్భుత ఫలితాలను ఈ కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహుకేతువుల కలయిక. కాబట్టి ఈ 5 గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని అమావాస్య రోజు సేకరించి మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అదే రోజు అంటే సూర్యగ్రహణం అమావాస్య కలిసి వచ్చిన రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలక్రిందులుగా కట్టాలి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య ఘడియల్లో కడితే ఇంకా మంచిది. ఇక ఇంతకు ముందే మీరు కలబంద మొక్కను కడితే ఈ గ్రహణం తరువాత సాయంత్రం మళ్ళీ దాన్ని తీసివేసి కొత్తగా ఇంకొక మొక్కను కట్టాలి. ఇలా ఈ అద్భుతమైన రోజు కట్టడం వల్ల మీ ఇంటికి నరదిష్టి నరపీడ పోతాయి. ముఖ్యంగా ఇలా కలబంద మొక్కను కట్టే సమయంలో ఇలా మనసులో అనుకోవాలి, మా ఇంటికి కానీ మా ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ దుష్టగ్రహ పీడ సర్వగ్రహ పీడ తొలగిపోవాలి అని అనుకోవాలి. అలా మనసులో అనుకొని గుమ్మానికి బయట తలక్రిందులుగా కట్టాలి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్య సంతోషాలు నిండుతాయి. అత్యంత శక్తివంతమైన అమావాస్య సూర్యగ్రహణం రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఇక ఎదురే ఉండదు. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే ఈ గ్రహణం తరువాత వాటి శక్తి పోతుంది. వెంటనే వాటిని మార్చుకోవటం చేయాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షమని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుని ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు కనుక ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకొని ఇలా చేస్తే ఈ వైరస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. దీనికోసం ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడిగి జెల్ తీయాలి. ఈ జెల్ను 5 స్పూన్లు ఒక గ్లాస్ నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా చేస్తుంటే మన శరీరంలో యాంటీబాడీస్ను పెరిగేలా చేసి మన శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఎలాంటి రోగాలు మనల్ని దాడి చేయకుండా కాపాడుతుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క ఒక గాలిని భుజించి 6 నెలలు బ్రతుకుతుంది. ఇది దేవుడు ఆ మొక్కకు ఇచ్చిన వరం. మన ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద చక్కని పరిష్కారం. కలబందను మీ ఇంట్లో పెంచుకోండి చాలు. ఇది మీ ఇంట్లో శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబందను పెంచుకోండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా కలబందను పెంచుకోవటం మర్చిపోకూడదు. ఎందుకంటే బయట విషగాలుల వల్ల పిల్లలు మరియు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు ప్రసాదిస్తుంది కలబంద. ఎవరింట్లో అయితే కలబంద ఉంటుందో అలాంటి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకొని పాటించి చూడండి. కొన్ని రోజులకు మీకే అర్థమవుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాల నొప్పులు. మోకాల నొప్పులను తగ్గించే శక్తి ఈ కలబందకు ఉంటుంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి 5 లేదా 6 స్పూన్ల గుజ్జును గ్లాస్ నీటిలో వేసుకొని పరగడుపున తాగుతూ ఉంటే మోకాలలో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా అవుతారు. అంతేకాదు, ఇలా నిత్యం తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాలలో వివరించటం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఈజిప్టు రాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆమె అంత అందంగా ఉండటానికి కలబందే కారణమట. కలబందకు ఆయుర్వేదంలో బ్రహ్మరథం పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై వేస్తే చాలు, సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానేలా చేస్తుంది. కలబంద గుజ్జును 5 స్పూన్లు గ్లాస్ నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మాయమవుతుంది. అంతేకాదు, మొలలపై కలబంద గుజ్జును అప్లై చేస్తే చాలు, మొలలు తగ్గిపోతాయి. కండ్ల కలక అయినప్పుడు కలబందను మధ్యలో 2 బద్దలుగా కోసి 2 ముక్కలను కళ్ళు మూసుకొని 2 కళ్ళపై పెట్టుకుంటే చాలు, కండ్ల కలకలు పోతాయి. చాలామంది శరీరంలో వేడి ఉందని బాధపడుతుంటారు. అలాంటి వారు ఉదయం పరగడుపున కలబంద గుజ్జును 5 స్పూన్లు గ్లాస్ నీటిలో వేసుకుని తాగండి చాలు, ఎంతటి వేడినైనా క్షణాల్లో పోగొడుతుంది. అంతటి శక్తి ఈ కలబందకు ఉంది. పంటి నొప్పి, దంతాలు కదలటం సమస్య ఉంటే కలబంద గుజ్జును పేస్ట్లా వాడితే సమస్త దంత సమస్యలు పోతాయి. దీనిపై 2017లో భారతదేశంలో చేసిన అధ్యయనం ప్రకారం కలబంద టూత్పేస్ట్ను ఉపయోగించిన వ్యక్తులు ఎటువంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోకుండా మెరుగైన నోటి ఆరోగ్యాన్ని పొందారని అధ్యయనంలో రుజువైంది. కలబంద గుజ్జును ఉపయోగించి వాపులు గడ్డలపై కడితే వెంటనే తగ్గిపోతాయి. ఉదయం పరగడుపున కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగితే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. ఇంకా ముఖ్యంగా కలబందను 2 లేదా 3 రోజులకు ఒకసారి తలకు మర్దనలా గుజ్జును పట్టించి 2 గంటల తరువాత తలస్నానం చేస్తే బ్రెయిన్ నరాలకు శక్తి కలుగుతుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటి చూపు పెరుగుతుంది, బ్రెయిన్ ఒత్తిడికి గురి కాకుండా నరాలు శాంతి పడతాయి. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాల వల్ల తల విపరీతమైన వేడికి గురవుతుంది. అలాంటి వారు ఇలా కలబంద గుజ్జును బాగా తలకు పట్టిస్తే ఒత్తిడిపోయి బ్రెయిన్ నరాలకు కణాలకు ఎంతో శక్తి వస్తుంది, బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది, తలనొప్పి తగ్గుతుంది. కాబట్టి వైరస్ తీవ్రత బాగా ఉన్న ఈ సమయంలో కలబందను మన ఇంట్లో పెంచుకొని వాడటం చాలా మంచిది. ఇంట్లో పెంచుకుంటే మనకు గాలిని శుద్ధి చేసి మంచి గాలిని ప్రసాదిస్తుంది ఈ కలబంద. ఈ మార్గశిర అమావాస్యనే బకుల అమావాస్య అని కూడా అంటారు. ఈ బకుల అమావాస్య రోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం సమర్పించి కుటుంబంలోని సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి పాత్రులవుతారు. అలానే బకుల అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. ఈ ద్వాదశ దీపాన్ని ఎలా వెలిగించాలంటే బకుల అమావాస్య రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి రావి చెట్టు దగ్గర ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యపు పిండితో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 12 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వేయాలి. ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వెలగాలి. దీనినే బకుల అమావాస్య ద్వాదశ దీపం అని పిలుస్తారు. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించటం ద్వారా సంవత్సరం పాటు విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అలానే బకుల అమావాస్య రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోర పంచిపెట్టడం కూడా సంవత్సరం పాటు రాజయోగం పడుతుంది. అలానే మీకు దగ్గరలో పారే నీరు ఉన్నట్లయితే బార్లీ గింజలు కొన్ని తీసుకొని ఆ బార్లీ గింజలను పాలతో కడిగి ఆ తరువాత నీళ్లతో కడిగి ఆ బార్లీ గింజలను పారే నీటిలో విడిచిపెట్టండి. బార్లీ గింజలు మీకు అందుబాటులో లేకుంటే దానికి బదులు బకుల అమావాస్య రోజు పీచుతో ఉన్న 4 కొబ్బరికాయలు, కొన్ని బొగ్గులు పారే నీటిలో విడిచిపెట్టండి. ఈ పారే నీళ్ల పరిహారం పాటించటం సాధ్యం కాని వారు ఎవరైనా ఉంటే దానికి బదులుగా నవధాన్యాల పరిహారం పాటించండి. నవధాన్యాల పరిహారం ఏంటంటే బకుల అమావాస్య రోజు మీ ఇంటి దైవం దగ్గర నవధాన్యాలు నీళ్లలో తడిపి ఉంచండి. ఇంటి దైవానికి పూజ చేసిన తరువాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చే వరకు రోజు నీళ్లు పోయండి. అవి మొలకలు వచ్చిన తరువాత వాటిని గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇలా చేయటం ద్వారా సంవత్సరం పాటు రాజయోగాన్ని పొందండి. ప్రధానంగా మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం పెట్టి దానిని మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించటం ద్వారా సంవత్సరం పాటు రాజయోగాన్ని పొందుతారు.